Welcome to C7 News. Congress ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రుణమాఫీ చేయడం కామారెడ్డి జిల్లా బీబీపేట మండల గ్రామాల నాయకులు రైతులకు రుణమాఫీ విషయంపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల సీఎం, స్థానిక సలహాదారుడు షబ్బీర్ రెడ్డి, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, బట్టి విక్రమార్కులు లాంటి నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు మరియు నాయకులు మండల అధ్యక్షుడు రమేష్ ఆధ్వర్యంలో టపాకాయలు కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. రమేష్ మాట్లాడుతూ బీజేపీ మరియు బీఆర్ఎస్ నాయకులను నిలదీస్తూ మాట్లాడడం జరిగింది. అలాగే అభివృద్ధికి అడ్డుపడకూడదని ప్రశ్నించారు.
అది ఏదో ఒకటి పని చేస్తున్నామా లేదా మరి? ఏ సామి, ఇవ్వరాక మోపించిన, ఇప్పుడు తీపిస్తున్నావు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, షబ్బీర్ అలీ గారి నాయకత్వం, రైతు బంధు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, షబ్బీర్ అలీ గారి నాయకత్వం, రైతు బంధు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
2023లో ఎలక్షన్లో భాగంగా అప్పుడు మన రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టో ఏదైతే పెట్టిరో ఆ మేనిఫెస్టోని చూసి మన టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ హేళన చేసిర్రు. ఈ 6 గ్యారంటీలు ఎట్లా అమలు చేస్తాడు, చేయడు అని. అయితే ఏమనుకున్నారు అంటే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా చేస్తా అని అప్పుడు ఎలక్షన్ మూమెంట్లో 6వ డేట్ నాడు ఎలక్షన్ అయితే మీరు లోన్ లేకపోతే లోన్ తీసుకొని గ్యారెంటీగా నేను 2 లక్షల వరకు ఇస్తా అని చెప్పి ఖచ్చితంగా మాట ఇచ్చి ఇచ్చిన ప్రకారం కూడా కొంత వరకు ప్రజలు నమ్మిర్రు.
ఈరోజు ఏదైతే మనకు ఎన్నికల భాగంగా మన రాహుల్ గాంధీ గారు వరంగల్లో చెప్పినటువంటి రైతు డిక్లరేషన్ సందర్భంగా మరి రైతులందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ ఒకే దాపలో చేస్తామని కూడా మనం హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూడా రేవంత్ రెడ్డి గారు మరి రాష్ట్రంలో 6 గ్యారంటీలు అమలు చేస్తాము, రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏర్పడినట్టయితే అని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ 2 లక్షల వరకు రుణమాఫీ ఒకే దాపలో జరిగినటువంటి రేవంత్ రెడ్డి గారికి మరి ధన్యవాదాలు చెప్పక తప్పదు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా చాలా ప్రతిపక్షాలు బాగా మాట్లాడినాయి. ఇప్పుడు దమ్ముంటే మేము చెప్తున్నాం, మీరు 5 సంవత్సరాల కూడా జరుపుకుంటూ వచ్చి రైతు రుణమాఫీ చేయలేదు. రాత్రి ఒకరు మాట్లాడుతుండే ఆయన ఒక మంత్రి అట, రైతు రుణమాఫీ ఇస్తావు కానీ మీరు ఇది ఎప్పుడు ఇస్తావు అన్నాడు. అరే నువ్వు అసలు ఇయ్యను, నీకు మాట్లాడాక ఇయ్యలేకదా నీకు? ఒక్కటే మర్యాదగా చెప్తున్న ప్రతిపక్షాలకు కూడా అన్న మాట మీద నిలబెట్టుకునే వ్యక్తి రేవంత్ రెడ్డి, అన్న మాట మీద ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంకోటి మీకు ఏ మాటలు మాట్లాడనో అర్థం కాక మరి తప్పుదోలు అన్ని మాట్లాడతారు. అట్లాంటి మాటలకు దూరం ఉంటే మీకు గౌరవం ఉంటుంది, లేదనుకుంటే ఈ గౌరవం కూడా మీకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి కాదు, ఇలా రైతుల రెడ్డిగా ఇలా రేవంత్ రెడ్డి పేరు తెచ్చుకుంటుండే. ఇలా రైతుల కంటే రుణమాఫీ చెప్పి చేసి అని చెప్తూ ఇలా ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మీ అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ముగించుకుంటున్నాను.
ఎన్నికల మేనిఫెస్టో సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే గతంలో కానీ ఈ దేశంలో స్వాతంత్రం తర్వాత బడుగు బలహీన వర్గాల పట్ల, రైతుల పట్ల కేవలం కాంగ్రెస్ పార్టీకే చిత్తశుద్ధి ఉంటుంది. ఇచ్చిన మాట తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఈరోజు రుణమాఫీ చేసింది. ఈ ఆగస్టు 15 తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ జరుగుతుంది. ఏ రైతైనా సరే నిజంగానే పక్కలు చాలా చెప్తారు, అవిటికి ఆ బండాలకు నమ్మకండి. నిజంగా కాంగ్రెస్ పార్టీ మన అందరి వెంట ఉంటుంది, మనకందరికి న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి 10 సంవత్సరాలు మాయ మాటలు చెప్పిన ఏదైతే గత సర్కారు ఉందో ఆ సర్కారు ఈరోజు చాలా మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతుందంటే మరి అదేది రైతు బంద్ ఏది? రైతు బంద్ అనేది నాయన నువ్వు కడగనాకినావు, నువ్వు మాట్లాడే హక్కు నీకు లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ రైతు బంధుగినంగా రానున్న రోజులు అందరికీ వస్తుంది. ఏదైతే రైతు డిక్లరేషన్ వరంగల్లో జరిగిందో ఆ పథకాలన్నీ రైతుల కోసం కాంగ్రెస్ పార్టీ శుద్ధశుద్ధితోని పనిచేయడానికి ముందడుగేస్తుంది. కాబట్టి ఈ సభకు విచ్చేసిన చుట్టుపక్కల గ్రామాల నాయకులకి, మండల అధ్యక్షునికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై షబ్బీర్ అలీ.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తానని ఆనాడు చెప్పిన విధంగా ఈరోజు అందరూ ఊహించిర్రు ఈ రైతు రుణమాఫీ కాదు, రాష్ట్రంలో బడ్జెట్ లేదు అని. చాలా గత ప్రభుత్వంలో కూడా రైతులందరూ కూడా కోరితే రైతు రుణమాఫీ వాస్తవంగా ఒక 50% మందికి రైతు రుణమాఫీ ఆనాడు 1,00,000 రూపాయల వరకే జరిగి ఇంకా 50% మంది రైతు రుణమాఫీకి నోచుకోక అట్లనే ఉండిపోయినరు. కానీ ఈనాడు రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తున్నటువంటి ధైర్యం గల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇదందరూ కూడా రైతు రుణమాఫీ కోసం మనం చాలా హర్షించాలి. బడ్జెట్ లేకున్నా ఏ తిప్పల పడ్డా రైతులకు అన్నమాట ప్రకారం ఈనాడు 2 లక్షల రుణమాఫీ ఈ రోజు సాయంత్రం వరకు 1,00,000 రూపాయలు ఇస్తానని, మళ్ళొక 10 రోజుల వరకు 1,50,000 ఇస్తానని, ఆగస్టు 15 వరకు కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని గత పార్లమెంట్ ఎన్నికలలో ప్రతి జిల్లాలో చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారికి రైతుల తరఫున మన
ఏదైతే కాంగ్రెస్ పార్టీ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ మాట ఇచ్చినారో ఆ మాట ప్రకారం 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తానది చేసింది. మరి 1,00,000 రూపాయల వరకు కూడా ఈరోజు రుణమాఫీ వచ్చిన వారి పేర్లు అందరి వచ్చినాయి. మరి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి అందరి తరఫున ధన్యవాదాలు తెలుపు.
నువ్వు ఈడుండే మాట్లాడు, మేము ఎంత
మీ అందరికీ తెలుసో తెలియదో కానీ 2004లో ఆనాటి మన గౌరవ కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన 2004లో మొట్టమొదటి రైతు రుణమాఫీ ఏకకాలంలో ఆయన ప్రభుత్వంలో 2004 ఎక్కగానే మొదటి సంతకం రైతు రుణమాఫీ చేసింది.
నువ్వు ఆడికి పోయి చెప్తామే నీ క్లాసెస్.
ఆనాటి నుంచి అనాదిగా వస్తూ ఉన్నది. మధ్యలో కొన్ని పార్టీలు ఫెయిల్ చేసినాయి. ఇప్పుడు 2024లో రేవంత్ రెడ్డి ఇచ్చిన ప్రభుత్వం అంటే మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారంగా 6 గ్యారంటీలలో అమలులో భాగంగా నేడు 1,00,000 వరకు ఆగస్టు 15 లోపు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నారు. ఇది మన రైతులందరికీ ఎంతో శ్రేయస్కరం. రైతు భరోసా కూడా త్వరలోనే వస్తుంది, దానికి కూడా చింతించాల్సిన అవసరం లేదు. కాకపోతే కొద్దిగా మెల్లగా మెల్లగా వస్తుంది. అందరూ దీనికోసం అందరూ హర్షించాలి. ఇది చేసిన రేవంత్ రెడ్డి గారికి, మన నాయకుడు షబ్బీర్ అలీ గారికి మనం ఎంతో రుణపడి ఉన్నామని కోరుతూ అవకాశం ఇచ్చిన.
ఈరోజు బీబీపేట మండలంలో రైతులు హర్షించదగినటువంటి, సంతోషపడవలసినటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి కాంగ్రెస్ నాయకులకు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎన్నికల్లో భాగంగా వరంగల్ సభలో రైతు డిక్లరేషన్ ప్రవేశపెట్టిన రాహుల్ గాంధీ గారి మాటను నిలబెట్టుకోవడమే లక్ష్యంగా గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏకకాలంలో రుణమాఫీ చేస్తారని, ఆగస్టు 15 లోపు రైతులందరికీ 2 లక్షల రైతులందరూ రుణమాఫీ చేస్తారని ఘంటాపదంగా జారీ చేసిన సందర్భంలో నేడే ఈరోజు 1,00,000 రూపాయల వరకు రైతుల ఖాతాల్లో సాయంత్రం కల్లా జమ చేస్తానని నిన్న ప్రకటించడం, అలాగే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అని అన్నారు. కొందరు ప్రతిపక్ష నాయకులు రేషన్ కార్డు అని భయపెట్టారు. కాను అది కాదు, అది అలా కాదని నిన్న కేబినెట్ సబ్ కమిటీ పెట్టి కూడా రేషన్ కార్డు కాదు, పట్టా పాస్బుక్ ఉన్న రైతులందరికీ చేస్తానని ప్రతిపక్ష నాయకుల కుట్రను తిప్పికొట్టిన ఘనత గౌరవ రేవంత్ రెడ్డి గారిది. ప్రభుత్వంలో ఉంటూ తగు సలహాలు ఇస్తున్న ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ గారిదే. వారిద్దరికీ ఈ ఘనత దక్కుతుందని తెలియజేస్తూ మండల రైతాంగం పక్షాన మండల కాంగ్రెస్ పార్టీ.
జై జవాన్, జై జవాన్.
జై కాంగ్రెస్, షబ్బీర్ అలీ గారి నాయకత్వం. మరి ఈరోజు బీబీపేట మండల కేంద్రంలో రైతు రుణమాఫీ సంబరాలకు పిలువగానే విచ్చేసినటువంటి అన్ని గ్రామాల అధ్యక్షులు, కార్యదర్శులు, అన్ని శాఖ అధ్యక్షులు, అలాగే మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రతి ఒక్కరికి పిలువగానే విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున రైతాంగం తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ తరపున కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారు మరి రాహుల్ గాంధీ గారు ఏదైతే వరంగల్లో డిక్లరేషన్, రైతు డిక్లరేషన్ ఇచ్చిండో దానిలో భాగంగా ఈరోజు రైతు రుణమాఫీ మీద తొలి సంతకం పెట్టి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల మేరువోలే పార్టీ. కాబట్టి మరి ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని ఈ రోజు పూర్తి చేసినందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము, ప్రజలము కూడా రేవంత్ రెడ్డి గారికి, మరి రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, షబ్బీర్ అలీ గారికి ప్రత్యేకంగా కాంగ్రెస్ కార్యకర్తల తరపున, రైతుల తరపున, మండల పక్షాన పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది చిన్న మాట కాదు. 36,000 కోట్ల రూపాయలు అంటే మనకిచ్చేటువంటి లో బడ్జెట్లో ఎక్కడ కూడా సాధ్యం కాదు రైతు రుణమాఫీ చేయడం. కానీ దాన్ని అందరికీ తలకిందులుగా చేసి రైతు రుణమాఫీ చేసినటువంటి దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి, రైతు బాంధవుడు, రైతు నాయకుడు మన రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మరి ఏదైతే ఇచ్చిన మాట ఇంకా కొన్ని ఉన్నాయి, అవిటి కూడా పూర్తి చేస్తాడు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూడాలి. ఎన్నికల్లో ఏ ఎన్నికలు వచ్చినా కూడా జాగ్రత్తగా ఆలోచించి మనం ఓటేయాలి. ఎందుకంటే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే చూడండి ఎక్కడ కనిపిస్తుండు, ఎక్కడ ఒక గ్రామంలో ఎక్కడ అభివృద్ధి చేస్తుండు, ఏ అభివృద్ధిని అడ్డుకుంటున్నాడు, బలవంతంగా తీసుకొచ్చి చేసినటువంటి అభివృద్ధి కూడా అడ్డుకుంటున్నాడు. కాబట్టి ఇలాంటి ఎమ్మెల్యేలకు ఇప్పుడైనా నీకు మానవత్వం ఉంటే, నిజంగా నీకు రైతుల పైన ప్రేమ ఉంటే, బీజేపీకి రాజీనామా చేసి ఓటమికి రా, పోటీకి రా. ఇప్పుడైనా మీకు చెప్తున్నాం, సవాల్ విసురుతున్నాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరపున, కాంగ్రెస్ పార్టీలో. ఎందుకంటే అభివృద్ధిని అడుగో, అభివృద్ధికి ముందుకు రా, కానీ నియోజకవర్గాన్ని వెనుకబడి చేయకండి. దయచేసి ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా మా రైతు బంధు నాయకుని చూసి నేర్చుకోను. మరొకసారి ఏదైనా మీరు అభివృద్ధి కోసం మాత్రం అడ్డుపడితే నేను గ్రామాలలో కాదు ఇంట్లోకి కూడా బయటకు కూడా చేస్తాం బిడ్డ అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం నీకు. కాబట్టి ఇంకొకటి కూడా హెచ్చరిస్తున్నా ప్రతిపక్షానికి, హరీష్ రావు గారు చెప్పారు, రైతు రుణమాఫీ చేస్తే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారన్నావు. హరీష్ రావు ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు? రా బయటకు వచ్చి ఫస్ట్ రాజీనామా చేయి, లేదా రైతులకు బేషరతుగా కాళ్ళ మీద వాడికి క్షమాపణ చెప్పమని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇస్తే మాట తప్పని పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే అందరికీ బీదోడికి అనుకూలంగా చూసే పార్టీ, గరీబోళ్ళను కాపాడే పార్టీ, ఉన్నోళ్ళను కూడా కాపాడుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మరి మంచి వాతావరణం నెలకొని వచ్చే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులను గ్రామాలలో కూడా అందరూ కూడా గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ, షబ్బీర్ అలీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.